హలో అండి, అందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం మౌని అమావాస్య నాడు త్రివేణి యోగం ఏర్పడుతుంది. ఈ పవిత్ర యోగం ప్రభావంతో ఐదు రాసుల వారి జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. ఆ రాసులు ఏవంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈసారి మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిది బుధవారం వస్తుంది. మాఘమాసంలోని అమావాస్యను మౌని లేదా మాఘ అమావాస్య అంటారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈసారి మౌని అమావాస్య నాడు చాలా సంవత్సరాల తర్వాత త్రివేణి యోగం ఏర్పడబోతుంది. జ్యోతిష లెక్కల ప్రకారం మౌని అమావాస్య రోజున సూర్యుడు, చంద్రుడు, బుధుడు కలిసి మకర రాశిలో త్రివేణి యోగం ఏర్పడతాయి. వృషభ రాశిలో బృహస్పతి కూడా స్థానం కలిగి ఉంటాడు. దీని కారణం ఈ యాదృచ్ఛిక మహాకుంభాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మౌని అమావాస్య నాడు జరగబోయే ఈ కలయిక కొన్ని రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. దీనివల్ల ఏ రాశులకి శుభం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వారికి మౌన అమావాస్య శుభదాయకం. ఈరోజు ఏర్పడే త్రివేణి యోగం శుభ ప్రభావాల కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీనితో పాటు మీరు ఒత్తిడిని వదిలించుకుంటారు. ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇంకో రాశి కర్కాటక రాశి. మౌని అమావాస్య నాడు జరగబోయే అసాధారణ సంఘటన కర్కాటక రాశి వారికి కూడా ప్రత్యేకం. ఈ రాశివారు కొన్ని కొత్త పనులు ప్రారంభించవచ్చు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు. శుభాలు కలగజేసే ఇంకొక రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు మౌని అమావాస్య చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పనిలో పలుకుబడి పెరుగుతుంది. త్రివేణి యోగం శుభ ప్రభావాల కారణంగా అపరిష్కృత పనులు పూర్తవుతాయి. ఆర్థిక లాభాలు, వ్యాపారంలో పురోగతి పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి. ఆస్తి నుంచి లాభం ఉంటుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. కార్యక్రమంలో పై అధికారుల నుంచి సహాయం అందుతుంది. మౌని అమావాస్య నుండి తుల ప్రజల జీవితంలో ప్రత్యేకమైన మార్పు వస్తుంది. కార్యాలయంలో సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వ్యాపార పరంగా మీరు విదేశాలకు ప్రయాణించవచ్చు. శుభం జరిగే ఇంకొక రాశి మకర రాశి. మౌని అమావాస్య నాడు మకర రాశి వారికి శుభం కలుగుతుంది. వివాహితులు శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కార్యాలయంలో సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. భూ సంబంధిత ఉద్యోగాలలో పనిచేసే వారికి అధిక లాభాలు లభిస్తాయి. ప్రయాణాల వల్ల ఆర్థిక లాభం ఉంటుంది. ఇంకా దీని గురించి చెప్పాలంటే మౌని అమావాస్యని చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. అన్ని అమావాస్యల కంటే ఈ చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైనది. మన హిందూ పురాణాల ప్రకారం ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా ఎంతోమంది తమ జీవితంలో ధనవంతులవుతారట. కాబట్టి మీరు కూడా ఈ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు కొన్ని పరిహారాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. సంవత్సరానికి ఒకసారి మాత్రమే చొల్లంగి అమావాస్య వస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మాత్రం ఎవరూ మిస్ చేసుకోకండి. ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు ఎలాంటి పరిహారాలు పాటించాలి, పాటించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తారు. అయితే ఈ చొల్లంగి అమావాస్య రోజున రావి చెట్టులో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి అఖండ ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు, మీ జీవితంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. రావి చెట్టు నీడలో నిలబడినా సరే సకల పాపాలన్నీ నశించిపోతాయి. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని విష్ణుమూర్తి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందండి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తలస్నానం చేయండి. ఏ ఇంట్లో అయితే ఎల్లప్పుడూ కష్టాలు ఉంటాయో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత ఉంటుందని అర్థం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని మీ ఇంటికి తీసుకొస్తుంది. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇంటి ముందు పసుపు నీళ్లను చిలకరించండి. ఇలా చేయటం వల్ల ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అమావాస్య తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. అందులోనే చొల్లంగి అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇంకా ఇష్టమైన రోజు. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. అమావాస్య రోజున నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు.
ప్రతి ఒక్కరికి నరదిష్టి తగులుతుంది. ఎదురింటి వారి కళ్ళు మన ఇంటిపైన ఉంటే మన కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ చొల్లంగి అమావాస్య నాడు ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పు పోసి దాన్ని మూటలా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇంటికున్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరాలంటే ఈ అమావాస్య రోజున గోమాతకు ఆహారాన్ని తినిపించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఆ వస్త్రాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏ రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి కుటుంబాలకు కుబేరుని ఆశీర్వాదం దక్కుతుంది. మన ఇంటిపై కుబేరుని ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో భోగభాగ్యాలను అనుభవించవచ్చు. విపరీతమైన ధనలాభాన్ని పొందవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ మౌని అమావాస్య నాడు ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా నల్లదారం కట్టండి. అనారోగ్య సమస్యలు రాకుండా మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఈ శక్తివంతమైన చొల్లంగి అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పెరుగన్నం నైవేద్యంగా సమర్పిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే నిమ్మకాయ దండలను సమర్పించిన, నిమ్మకాయ దీపాలు వెలిగించిన, అమ్మవారికి కుంకుమ సమర్పించిన మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అమావాస్య నాడు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున ఈ పనులు చేస్తే పితృదోషం కలిగి మీ జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.